హాయ్ అండి, మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మరి ఇంకెందుకు ఆలస్యం, gongura nelva pachadi ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. అండ్ ఇప్పుడు ఏంటంటే గోంగూర పచ్చడి కోసం మనం 3 మీడియం సైజు గోంగూర కట్టలు అనేవి తీసుకొని ఈ విధంగా ఆకులన్నీ తురుముకొని నీట్గా వాష్ చేసి కాటన్ క్లాత్ మీద అస్సలు తడి లేకుండా నీట్గా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి కారానికి ఎంతైతే మనకు కావాలనుకుంటున్నామో ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పావు కిలో అయితే యాడ్ చేసుకున్నాను. అందులో కొన్ని అయితే తీసేస్తాను అనమాట, కారం ఎక్కువగా అవ్వకుండా. బట్ ఈ మిరపకాయలు చాలా కారంగా ఉంటాయండి, సో అందుకని నేనైతే కొంచెం తగ్గించి వేసుకున్నాను. ఈ మిరపకాయలు అనేవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత మిరపకాయలు అవన్నీ వేరే ప్లేట్లో తీసుకొని ఇందులోనే ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ ఫ్రై చేసినా కూడా మెంతులు అనేవి చేదొచ్చేస్తాయి అన్నమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి అనేవి మెంతులు, జీలకర్ర, ధనియాలు అవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో మనం గోంగూర అనేది నీట్గా వాష్ చేసి ఆరబెట్టుకున్నాం కదా, తడి లేకుండా ఈ గోంగూర అనేది కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవడానికని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అవన్నీ కూడా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. బాగా బ్లెండ్ చేసుకుంటే ఇలా ఈ విధంగా పౌడర్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కావాలి అనుకున్నట్లయితే గోంగూరను కూడా మిక్సీ చేసుకోవచ్చు, లేదు అన్నట్లయితే స్మాషర్తో స్మాష్ చేసుకున్నా సరిపోతుంది. బాగా చల్లగా అయిన తర్వాత మనకి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం గోంగూర అంతా కూడా మిక్స్ చేసుకోవాలి సాల్ట్ యాడ్ చేసిన తర్వాత. ఇప్పుడు వేరే ప్యాన్లో పోపుకి ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది, అలా పాడవకుండా కూడా ఉంటుంది. అండ్ వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా పొట్లు తీసి వేసుకున్నట్లయితే మనకి పచ్చడి తినేటప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అండ్ పోపు దినుసులు కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండే రెండు ఎండుమిర్చి అయితే యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు రెబ్బలు అనేవి 2 గుప్పిళ్ళు అనేవి తీసుకొని మనకి పోపులో యాడ్ చేసుకొని కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు పోపు అనేది ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా గోంగూరలో మొత్తం కారం పొడి అంతా కూడా అదంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుని అదంతా కూడా ఈ పోపులో యాడ్ చేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. పోపు అంతా ఆయిల్లో ఈ విధంగా గోంగూర అంతా కొంచెం ఫ్రై అవనివ్వాలి. లాస్ట్లో ఏం చేస్తామంటే ఆవా పొడి ఉంటుంది కదా, ఆవాలు అనేవి దోరగా వేయించి పొడి కొడతాం కదా, ఆ పొడి అనేది కొంచెం జల్లినట్లయితే మంచి టేస్టీతో gongura nelva pachadi రెడీ. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేయండి.